అందరికీ నమస్కారం. ఈరోజు కంప్యూటర్ లిటరసీ డే సందర్భంగా కంప్యూటర్ గొప్పతనాన్ని వర్ణిస్తూ ఒక దండకం. రచన శ్రీ గరికపాటి నరసింహరావు గారు. శ్రీమన్మహాయంత్రరాజ్ఞి త్రిలోకైక పూజ్య త్రినేత్ర విభాజ్య మహేజ్య నిరాజ్య మహాశాస్త్రవేద్య మహాబుద్ధి సాధ్య అసాధ్య అభేద్య జగమ్మంత నీ ప్రజ్ఞ వీరంగ మాడంగ లేనట్టి రంగంబు కానంగరాదే. ఎన్నడైన ఒక్కింత పాడైన చోనాడు మామోము మేమైన చూడంగ కీడవు కదా. మేము నీ ముందు కూర్చుండడం చాలు మామోములంజూడ బాలార్క బింబజ్యుతుల్ పద్మంబులను పోలి విప్పారి కనిపింపవే. నాదైన భాష పరిజ్ఞానమే సుంత విశ్వంబు నంగల్గు వేవేల భాషలు నిపుల్లేని భాషలు విశేషాల భాషలు వినూత్నంబు భాషలు మహాశక్తి ఘోషలు కదా నీవి. పాస్కల్లు లోటస్ డీబేసు బేసిక్ కోబాలు ఒరాకిల్ C++ ఇత్యాది భాషా ప్రపంచము స్వాధీనమౌ నీకు స్వరాజ్యమౌ నీకు భాషామ తల్లి ప్రయోగాల తల్లి ప్రభావాల వల్లి స్వరూపాన బుల్లి స్వభావాన మల్లి. పెండ్లిళ్లలో నీవి పేరంట మున్నీవి కాలేజీలన్నీవి కాటేజీలన్నీవెలే. పెద్ద హోటళ్లలో పూటి కూటిళ్లలో రైలు టిక్కట్లలో బస్సు ఇక్కట్లలో ఓడనైనన్ విమానమ్మనందైన అన్వాయి దంబందు ఆఫీసు ఫైలందునన్ రోదసీ యాత్రలో ద్వాదశి పూజలో ఏ కిరాణా దుకాణంబులోనైనా ఏ జాతకాలు చెప్పు చోటైనా ఏ రోగి దేగంబు పైపైని ఎవ్వాని హస్తంబులోనైనా ఏ చిన్నదో పెద్దదో లావుదో సన్నదో నీ రూపమే కానరాదా. నవీనంబుగాని ఆకర్ల దీచాక చక్యంబు శృంగార సందేశ రూపంబు నన్ను కీడు కావింప ఈ మేలులో కీడు ఏ వేళలో చీడగాదూరి నీకు నష్టంబు కావించినన్ నీదు సామర్థ్యముల్ నీదు సంపన్నతల్ నీదు మేధా మహాశక్తి పారిణతల్ మాకు తెల్లంబుగా ఉల్ల ముప్పొంగిపోదే. కంప్యూటర్ అని పేరు ఆవిర్భవించినావు నీవు ఆరైన వేదంబువే నీవు ఏడైన శాస్త్రంబువే నీవు అన్వాది బ్రహ్మాండ యంత్రం బనన్ ఈ జగజ్యంత్రమే కాదే. సర్వం సర్వమండలంబు సర్వము నీ యందు నిక్షిప్తమై ఉండగా దారు నీ గర్భిణీ చారు నీ దుర్భిణీ కావు మమ్మ శ్రీదేవి కంప్యూటర్ అమ్మ నమస్తే నమస్తే నమః. కృతజ్ఞతలు.